Praise the Lord, hallelujah. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము నూట మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. యెహోవా దయా దాక్షిణ్య పూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపా సమృద్ధి గలవాడు. ఆమెన్, హల్లెలూయా. మన ప్రభువైన యేసయ్య కృప మన మీద లేకపోతే ఏనాడు నశించిపోయే వారిమి. ఆయన కృప మన మీద ఉంది కాబట్టి మనమందరము సంతోషముగా జీవన జీవనాన్ని కొనసాగిస్తున్నాము. మనము మానవ మాత్రులము గనుక ఎన్నో తప్పిదములు చేసి ఉన్నాము, ఎన్నో చెడ్డ కార్యములు జరిగించినాము. అయినా దేవుడు ప్రేమ గలవాడు కాబట్టి ఆయన కృప ఉంచి, ఆయన దయ ఉంచి మనలను, మన కుటుంబాలను కాపాడుచున్నాడు. మనము ఇంకా పాపపు పనులు, చెడు క్రియలు జరిగించే వారిమైతే ఇప్పుడే మన పాత రోత జీవితాన్ని విడిచిపెట్టి యేసయ్య మాట విని యేసయ్య వాక్యానికి లోబడి మన యొక్క స్వభావాన్ని మార్చుకొని ఇప్పటి నుండి అయినా ప్రేమ కలిగి యథార్థంగా ఉందాం. మనలో ఉన్న గర్వమును విడిచిపెడదాం, అహంకారాన్ని విడిచిపెడదాం. ప్రతిదినము bible చదివి వాక్యమును విని ప్రార్థన చేద్దాం. దేవుని యందు భయభక్తులు కలిగి ఉందాం. నిజ క్రైస్తవునిలా జీవిద్దాం. దేవుడు అంతరంగమును ఎరిగిన దేవుడు, హృదయ ఆలోచనలన్నీ ఆయనకి తెలుసు. ఇప్పుడే దేవుణ్ణి అంగీకరించి దేవుని దయను పొందుకుందాం, ఆయన కృపను పొందుకుందాం. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడగు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. అయ్యా, మీ వాక్యము విని అంగీకరించిన ప్రియ బిడ్డల పట్ల మీ కృప ఉంచండి. అయ్యా, మీ దయ లేకపోతే మేము ఏనాడో నశించిపోయే వారిమి. అయ్యా, మీ కృపచేత సమస్తమైన ప్రజల మీద మీ కృప ఉంచి కాపాడుచున్నందుకు మీకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీ ప్రియ బిడ్డలు ఎటువంటి క్లిష్ట పరిస్థితుల్లో ఉన్నారో వారి పరిస్థితులన్నీ మార్చండి, నెమ్మది కలుగజేయండి. వారు ఆశించినది వారు పొందుకునేలాగున మీ కృప ఉంచండి. అయా, దేశంలో కలహాలు, గొడవలు, అల్లర్లు జరగకుండా ప్రజలంతా శాంతి సమాధానం కలిగి ఒకరినొకరు అర్థం చేసుకొని జీవించేలా మీ కృప ఉంచండి. వృద్ధులను కాపాడండి, అంధభిక్షులను కాపాడండి, వారికి కావలసిన సహాయము సమృద్ధి దయచేయండి. యవనస్తులను కాపాడండి, ఎటువంటి చెడు అలవాట్లకు బానిసలు కాకుండా మీ కృప ఉంచండి. వాక్యము తట్టు తిరిగి వాక్యానుసారంగా భయభక్తులు కలిగి జీవించే కృప దయచేయండి. తల్లిదండ్రుల మాట వినేలా మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. మీ కృప కాపుదల ఉంచండి. చంటి బిడ్డలకు మంచి ఆరోగ్యము దయచేయండి. వివిధ రోగములతో, వ్యాధి బాధలతో ఉన్నవారిని కనికరించండి. వారి వ్యాధి బాధల నుండి విడుదల దయచేయండి. వివాహము కాని బిడ్డలకు త్వరలో వివాహములు జరిగి మీకు మీ కృప ఉంచండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.